విద్యార్థి హక్కుల కోసం సమరశీల పోరాటాలకు ఎస్ఎఫ్ఐ సిద్ధమని ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కార్యదర్శులు శనిగరపు రజనీకాంత్, నాగరాజులు పేర్కొన్నారు. karimnagar లో నిర్వహించిన సమావేశంలోని వారు మాట్లాడుతూ విద్యార్థి హక్కుల కోసం సమరశీల పోరాటాలకు ఎస్ఎఫ్ఐ సిద్ధం, విద్యారంగాన్ని అణచివేయాలన్న కుట్రలకు తిప్పికొట్టే శక్తిగా నిలుస్తామన్నారు. విద్యను నాశనం చేసే విధానాలను పాటిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే సమయం వచ్చిందని ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు శనిగరపు రజనీకాంత్, కార్యదర్శి తాళ్ల నాగరాజు స్పష్టం చేశారు. ప్రాథమిక విద్య నుండి ఉన్నత విద్య వరకు బడ్జెట్ కోతలు, సీట్ల భర్తీలో నిర్లక్ష్యం, కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న విద్యా వ్యతిరేక విధానాలను విద్యార్థి ఉద్యమాన్ని ఉధృతం చేసి విద్యా వ్యవస్థను రక్షించేందుకు ఎస్ఎఫ్ఐ చరిత్రలో మరో కీలక అధ్యాయానికి శ్రీకారం చుడుతోందన్నారు.
తెలంగాణ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర స్థాయి నాయకత్వ శిక్షణా తరగతులు karimnagar జిల్లా కేంద్రంలో ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు నిర్వహించడం జరిగింది. ఈరోజు ముగించడం జరిగింది. ఈ శిక్షణా తరగతుల్లో తెలంగాణ రాష్ట్ర విద్యారంగ భవిష్యత్తు మీద చివరి రోజు చర్చించడం జరిగింది. ప్రధానంగా దేశంలో బీజేపీ ప్రభుత్వం యూజీసీని ఈ దేశ ఉన్నత విద్యారంగం నుంచి తొలగించే దానికోసం ఎల్ఓసిఎఫ్ అనే ఒక డ్రాఫ్ట్ తీసుకొచ్చి యూజీసీ పేరుతో ఉన్నత విద్యా సంస్థల్లోని వాళ్ళు ఏదైతే ఆర్ఎస్ఎస్ భావజాలం ఉందో ఆ భావజాలాన్ని ఉన్నత విద్యా సంస్థల్లో ప్రధానంగా కేంద్రీయ రాష్ట్ర యూనివర్సిటీలలో సిలబస్ల్లో మతానికి సంబంధించి పేరు మతానికి సంబంధించినటువంటి పేరుతో విద్యార్థుల విభజన చేసే దానికోసం ఒక డ్రాఫ్ట్ బిల్లును తీసుకొచ్చారు. దాన్ని వ్యతిరేకిస్తూ దానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ఆందోళన చేయాలని నిర్ణయించడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇరవై రెండు నెలలు అవుతున్నప్పటికీ ఈ ఇరవై రెండు నెలల కాలంలో ఈ రాష్ట్రంలో విద్యారంగం తీవ్రమైనటువంటి నిర్లక్ష్యానికి గురవుతుంది. ఈ రాష్ట్రానికి ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి నియమించలేనటువంటి ఒక దౌర్భాగ్యమైన స్థితిలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇప్పటికీ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర విద్యాశాఖ తన వద్ద ఉంచుకున్నప్పటికీ ఈ రాష్ట్రంలో విద్యారంగాన్ని ప్రధానంగా ప్రభుత్వ విద్యని ప్రైవేటీకరణ చేసే విధానాలను తీసుకొస్తా ఉన్నారు.
కేవలం యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ మాత్రం నియమించరు, కానీ ఈరోజు యూనివర్సిటీలో ఎక్కడ వేసిన సమస్యలు అక్కడనే ఉన్నాయి. కాబట్టి తక్షణమే ఈ రాష్ట్రంలో ఈరోజు యూనివర్సిటీలో ఉన్న సమస్యలను పరిష్కరించాలని, దాంతోపాటు ఈరోజు ప్రభుత్వ యూనివర్సిటీలో ఉన్న కోర్సులను ఈరోజు సెల్ఫ్ ఫైనాన్స్ చేసారు. సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు మార్చడం వల్ల విద్యార్థులు ఈరోజు వేలాది రూపాయల ఫీజులు ఈరోజు ప్రభుత్వానికి చెల్లిస్తున్న పరిస్థితి ఉన్నది. తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వం సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సును రెగ్యులేట్ చేయాలి. దాంతోపాటు విద్యార్థులకు యూనివర్సిటీలో మౌలిక వసతులు కల్పించాలని, దాంతోపాటు ఇప్పటి వరకు కూడా professor, assistant professor, assistant professor సంబంధించిన పోస్టులను ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు భర్తీ చేయలేదు. ఇలా పోస్టులు భర్తీ చేయకపోవడం వల్ల ఈరోజు యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులకు ఉన్నత విద్య ఏ విధంగా ఈరోజు అందుతుందని సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. తక్షణమే ఈ రాష్ట్రంలో ఉన్న యూనివర్సిటీలను కాపాడాలి. యూనివర్సిటీ అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఈ రాష్ట్రంలో విద్యారంగంలో అనేక అనేక సమస్యలతో విద్యార్థులు చదువుతున్నారు.